అవును, అజయ్. అజయ్, అజయ్. వస్తున్నా, వస్తున్నా.
అన్నా, జర జరగాలి. అన్నా, కొంచెం జరగరా?
నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లాలోని ఉన్నటువంటి పీర్జాదిగూడ కార్పొరేషన్ దగ్గర ఉన్నాము. ఈరోజు ఇక్కడ అమర్ సింగ్ అనే వ్యక్తి ఇక్కడ మేయర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గతంలో ఇక్కడ జక్క వెంకటరెడ్డి అనే వ్యక్తి ఉండేవాడు మేయర్గా ఉండి, అక్కడ అభివృద్ధి పనులు అనేది అన్ని కుంటుపడిపోయినాయి. అందుకే ఆ విధంగా అవిశ్వాసం ఏర్పడింది. అవిశ్వాసం ఏర్పడేసి ఆ అవిశ్వాసంలో నెగ్గినటువంటి అమర్ సింగ్ ఉన్నటువంటి ప్యానల్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ప్యానల్ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మేయర్గా ఇక్కడ పదవి బాధ్యతలు చేపట్టారు. భారీ ఎత్తున అట్టహాసంగా ఇక్కడ బాధ్యతలు చేపట్టి ఇది యొక్క ఈ గతంలో ఉన్నటువంటి రోజులన్నీ చీకటి రోజులు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి మంచి రోజులు ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన చేస్తుంది. ఆ ప్రజాపాలన భాగంగానే ఈ యొక్క పీర్జాదిగూడలో ప్రజలకు అందుబాటులో అన్ని అభివృద్ధి పనులు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి డిప్యూటీ మేయర్ గాని, ఆ మేయర్ గాని అమర్ సింగ్ గాని చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. పెద్దలు గౌరవ సుధీర్ రెడ్డి గారికి, జంగయ్య యాదవ్ గారికి, హరివర్ధన్ రెడ్డి గారికి, మహేష్ గారికి నాకు సహకరించడానికి ఈ మొత్తం ప్రాసెస్లో ధన్యవాదాలు చెప్పుకుంటా. అలానే మా తోటి కార్పొరేటర్ గౌరవనీయుల ఇంకా గౌరవనీయ డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు చెప్తా. నాకు మేయర్గా ఎలక్ట్ చేయడానికి చాలా సంతోషం. ఇవాళ నుంచి పీర్జాదిగూడలో 4.5 సంవత్సరాల నుంచి ఏదైతే చీకటి రోజు ఉండే ఇవాళ ఖతమైంది. ఇప్పటి నుంచి 4.5 సంవత్సరాల నుంచి పీర్జాదిగూడ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోయింది. మేమందరం కలిసి ఒక టీం వర్క్గా ఈ 6 నెలల్లో ఏదైతే ఆదర్శ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పగలుగుతారు అందరూ రాష్ట్రంలో, పీర్జాదిగూడకి అట్లాంటి పేరు తీసుకొస్తాము. పీర్జాదిగూడ పేద ప్రజలు కానీ, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ, ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా మేమందరూ కలిసిమెలిసి వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ జనరేట్ చేసి వాళ్ళకి ఎప్పుడైనా 24/7 అవైలబుల్ ఉంటాము అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు యువకుడు,
మంచి హైలీ క్వాలిఫైడ్, ఎడ్యుకేటెడ్, క్వాలిఫైడ్ విద్యావేత్త అయినటువంటి అమర్ సింగ్ గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన ఇన్ఛార్జ్ జంగయ్య గారి ఆదేశాల మేరకు, మరియు మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన హర్వర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు, మహేష్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మంచి వ్యక్తిని ఇవాళ సుమారుగా ఒక 6 నెలల నుంచి కష్టపడుతూ ఏదేమైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మేయర్ని కూడా ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇవాళ మంచి వ్యక్తిని ఇవాళ మేయర్గా ఈ కార్పొరేటర్లు అందరూ సుమారుగా 26 మంది కార్పొరేటర్లలో 21 మంది కూడా ఏకగ్రీవంగా అమర్ సింగ్ గారిని ఇవాళ ఎన్నుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏదైతే 4.5 సంవత్సరాలు చీకటి పరిపాలన చేసిండో మేయర్ గారు, అభివృద్ధి కుంటుపడ్డదో, చాలా కాలనీలో చాలా వాళ్ళలో కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేదు, సీసీ రోడ్లు లేవు. ముఖ్యంగా చెప్పాలంటే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎప్పుడో ఒక 100 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిన, 110 కోట్ల శాంక్షన్ అయినటువంటి ఎస్ఎన్డిపి కూడా పని కూడా స్టార్ట్ కాలేదు. అదేవిధంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అటువంటి మెయిన్ రోడ్ ఒకటి, అదేవిధంగా మన నారపల్లి నుంచి ఉప్పలో ఫ్లైఓవర్ ఒకటి, ఇలా చెప్పుకుంటూ పోతే పీర్జాదిగూడ కార్పొరేషన్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా మంచి మంచి వ్యక్తి కాబట్టి అమర్ సింగ్ గారు మేము అందరం కూడా వెన్నెంపడే ఉండి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా ఖచ్చితంగా నిధులు తెచ్చి ఈ కార్పొరేషన్ని గత 4.5 సంవత్సరాలు ఏ విధంగా అయితే చీకటి కార్పొరేషన్ చేసిందో ఈ 5 నెలల్లో కూడా రాష్ట్రంలోనే నంబర్ 1 కార్పొరేషన్ దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఆర్నిషల్ 24/7 కూడా ప్రజల కోసం పోరాడతాం, ప్రజల కోసం కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ మేమందరం కూడా ఎప్పుడు కూడా అమర్ సింగ్ గారు వెన్నెంబడే ఉండి 5 నెలలు కూడా ఆయన మన పీర్జాదిగూడ కార్పొరేషన్లో రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ మేయర్ చేయని విధంగా ఇవాళ అమర్ సింగ్ గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా కూడా మేమందరూ కూడా తోడ్పాటు చేస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
5 నెలల టైం ఉంది కదా, 5 నెలల టైం సరిపోతుందా?
ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా మేము రేపు ఎల్లుండో ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని అందరం కూడా 21 మంది కార్పొరేటర్లు కూడా రేవంత్ రెడ్డి గారు కలిసి ఖచ్చితంగా కార్పొరేషన్కు భారీ ఎత్తున నిధులు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ యొక్క వీడియోలో చూసినట్టు అతని మాటల్లో విన్నట్టయితే అతని మాటల్లో చూసినాము. ఇక్కడ ఏదైతే అతను చెప్పిన మాటల్లో ఆయన ఆ మీడియాతో మీడియా ముఖంగా ఏ విధంగా మాట్లాడాడో, గతంలో ఉన్నటువంటి మేయరు జక్క వెంకటరెడ్డి అభివృద్ధి పనులు కుంటుపడేసి ఇక్కడ ఏదైతే చీకటి ప్రపంచాన్ని ఏలిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి ఆ చీకటి ప్రపంచం పోయి అందరికీ వెలుగుని చిందేలా అమర్ సింగ్ మేయర్ గా ఉన్నటువంటి ఈ యొక్క పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మంచి ప్రజాపాలన, ప్రజలకు మంచి అభివృద్ధి. ఈ యొక్క సుమారు ఇంకొక 5 నెలలు మాత్రమే ఉన్నది. ఈ 5 నెలలు ఆ మంచి ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి చెప్పారు అతని మాటల్లో. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.